మన PūrvaVignāna ఛానల్కి స్వాగతం. మేము ఇప్పుడున్నది మా తోట దగ్గర ఉన్నటువంటి మీ ఒక కొత్త ఫ్రూట్ని, అడవి జాతికి సంబంధించిన మీకు ఒక ఫ్రూట్ని పరిచయం చేయాలనుకుంటున్నాం. కొందరికి తెలిసి ఉండొచ్చు, తెలియని వాళ్ళ కోసం ఈ వీడియో. ఇది వచ్చేసి బిక్కి చెట్టు అంటామండి మేము. దీని పేరు మళ్ళీ చెప్తాను, బిక్కి చెట్టు. కాయలు ఇలా ఉంటాయి, చాలా తీయగా ఉంటాయి. ఇది మంచి సీజన్. ఇది ఆగస్టు సెప్టెంబర్ నెలలో బాగా దొరుకుతుంది ఇది. ఈ యొక్క బిక్కి కాయలు ఇవి ఎలా తినాలి, తర్వాత ఎట్లా వీటిని కోసుకోవాలి మీకు కొంచెం నేను చెప్పడానికి ట్రై చేస్తాను. ఇవి పల్లెటూరులో ఉండే వాళ్ళకి కొంచెం మీకు పరిచయం ఉండొచ్చు. కాయల్ని మనం ఎప్పుడు కోయాలి అనే ఇండికేషన్ మనకి ఎలా తెలుస్తుందంటే, మీరు చెట్టు చూడంగానే ఆ చెట్టు కాయల వైపు చూడకండి, వీటిని కింద చూడండి. మీకు ఒక చిన్న టెక్నిక్ ఉంది. ఆ టెక్నిక్ ఏంటంటే, ఇట్లా కింద చూడండి, చెట్టు కింద ఈ విధంగా చెట్టు కింద పడి ఉంటాయి చూడండి. ఇవన్నీ కూడా చెట్టు న్యాచురల్గా అవే పడ్డాయండి. చూసారా, ఇవన్నీ న్యాచురల్గా అవే పడ్డాయండి. ఇవన్నీ అవే పడిపోయినాయి. ఇది ఒక ఇండికేషన్ అనమాట. వాటిని ఒకటి తుంచి తిని చూడండి, మీకు తెలుస్తుంది. ఒకటిని బాగా అదిమి తిని చూడండి, మీకే తెలుస్తుంది ఇది పండు అయిందా కాదా అని. చూడండి, ఇట్లా ఇట్లా అదిమే అనుకోండి, చూడండి ఎట్లా వెళ్ళిపోతుంది ఇది. ఆ విధంగా ఓపెన్ అయిపోతుందండి. అంటే ఇది ఒక ఇండికేషన్, ఓకే ఇప్పుడు ఇది తినడానికి సిద్ధంగా ఉంది అని. సో మీరు ఇట్లా ఓపెన్ చేశారనుకోండి, ఎంత నీట్గా ఉంది చూడండి. దీన్ని ఇలా తీసుకుని ఇట్లా ఇట్లా పెట్టుకుని ఇలా తీసుకుని తినేయడమే అండి. ఎంత బాగుంటుందంటే, బా ఎంత బాగుందని మీరే తిన్నప్పుడు అనిపిస్తుంది చూడండి. ఇవన్నీ జస్ట్ తినడమే అండి. జస్ట్ ఇట్లా పెట్టుకుని అంతే. చాలా టేస్టీగా ఉంటాయి, చాలా బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు ఈ కాయలను ఎలా మనం తీసుకెళ్ళాలి, ఒకవేళ ఎక్కడైనా తీసుకెళ్ళాలి మన ఊరికి ఇంకెక్కడికైనా అన్నప్పుడు ఏం చేస్తారంటే, ఈ కాయలన్నింటినీ పెద్ద పెద్దగా ఉన్నాయన్నీ కోసేయండి. ఇవి మ్యాక్సిమం అన్నీ మాగిపోతాయండి. ఒక్కసారి కింద పడ్డాయంటే ఇది ఒక ఇండికేషన్ మనకి. ఇది ఒక చిన్న చిట్కా, ఓ ఈ చెట్లో ఉన్న కాయలు ఇంకా పండుతాయి అని. ఇవి లేకుండా మీరు కనుక పెరికెళ్ళారనుకోండి, అవి కాయలు ముదరకుండా మంచిగా ఉన్నప్పుడే చేసాను అనుకోండి, అవి కూడా పండు అవుతాయి, కానీ తినడానికి అంత టేస్టీగా ఉండవు, కొంచెం ఒగరుగా అనిపిస్తాయి. అందుకని ఎప్పుడు కూడా న్యాచురల్గా ఏదైనా పండినాయని చూడండి. అది పండినప్పుడు మాత్రమే కింద పడతాయి. ఆ కింద పడినప్పుడు మనకు ఒక ఇండికేషన్, ఇవి చెట్లో కాయలు కోసుకోవచ్చని. ఈ కాయలన్నీ ఇట్లా కోసుకోండి, చెట్లో ఉన్నాయన్నీ పెద్ద పెద్ద కాయలన్నీ కోసుకోండి. ఇది రెండోది, ఈ ఆగస్టు సెప్టెంబర్లో ఎక్కువ దొరుకుతాయి ఇవి. మేము ఇప్పుడు సెప్టెంబర్ చివరి వారంలో ఉన్నాం కాబట్టి మ్యాక్సిమం అన్నీ కూడా ఈ పండు అయిపోతాయి. ఇది ఒక మనకు ఆల్రెడీ కింద ఇప్పుడు దొరికాయి, ఆల్రెడీ పండినట్టు మనకు తెలిసింది. రెండో సీజన్ కూడా అయిపోతుంది కాబట్టి వీలైనంత వరకు మనకు ఈ విధంగా కాయలు కోసుకోండి. ఒక మా దగ్గర పెద్ద బ్యాగ్ ఉంది, బ్యాగ్లో కనపడవు కాబట్టి మీకు చిన్న కవర్లో చూపించడానికి ట్రై చేస్తాను. ఇట్లా మీరు తెచ్చుకోండి కాయలు. సో ఇప్పుడు వీటిని మనం పండు ఎలా చేయాలి చూపిస్తాను రండి. దీనికి ఒక చిన్న టెక్నిక్ ఉంది, చూపిస్తాను రండి. చాలా ఈజీ అండి.
మనకు ఇవన్నీ కూడా మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆరోగ్యాన్ని కాపాడుకుంటే తినాల్సినటువంటి ఫ్రూట్స్ కాబట్టి వీటిని ఎట్లా మనం పండు చేసుకోవాలి, చాలా సింపుల్. కాయలు సేకరించుకోవడం, చెట్టులోంచి తీసుకోవడం. ఈ చెట్టు చూస్తారా, దీన్ని పర్ల చెట్టు అంటారండి. దీన్ని పర్లాకులు, పర్ల చెట్టు అంటాం మా పక్కన. ఎలా వీటిని గుర్తించాలంటే మీరు ఇట్లా కనుక ఆకులు పెరికారనుకోండి, ఈ విధంగా పాలు వస్తాయండి. మీరు చూడండి, కొండలు చూడండి, పాలు వస్తున్నాయా? పాలు వస్తున్నాయి చూడండి. దీన్ని పర్ల చెట్టు అంటామండి. ఎక్కడైతే ఆకులు పెరికామో అక్కడ కూడా పాలు వచ్చాయి చూడండి. చూడండి వైట్ కలర్లో మీకు ఇక్కడ కనపడుతుందా? చూడండి, చూడండి ఇక్కడ వైట్ కలర్లో పాలు వస్తున్నాయి చూడండి. దీనిపైన ఇక్కడ కారాయి కూడా చూడండి, ఒక వేరే ఆకు పైన ఇట్లా పాలు వస్తాయండి. బిక్కికాయలను మనం పండు చేయడానికి ఈ పర్లాకును వాడడం వల్ల మనం చూడండి ఎంత ఉపయోగం. ఇది న్యాచురల్గా దేవుడు ఎందుకోసమే ఇచ్చాడేమో కొన్ని వీటికి వేరే ప్లాంట్స్ కూడా అనిపిస్తుంది. ఇది చూడండి ఎంత బాగా ఈ ఆకులను వేస్తే ఏవైతే రైప్నింగ్కి కావాల్సినటువంటి కెమికల్స్ మనం వాడే బదులు ఇది న్యాచురల్గా ఇది పండు చేసేస్తుందండి. ఎంత ఆర్గానిక్గా మనం పండుకోవచ్చు చూడండి. ఇలాంటి ఆకుల్ని ఈ బిక్కికాయల మధ్యలో వేసేసినామంటే ఆటోమేటిక్గా అవి పండు అయిపోతాయండి. చూడండి న్యాచురల్గానే దేవుడు మనకి ఎన్ని రకాల అనుసంధానం ఒకదానికొకటి ఏ విధమైనటువంటి బంధాన్ని ఏర్పరిచాడో చూడండి. ఎంత ఈజీగా మనం చేసుకోవచ్చు. వీటిని ఏం చేస్తారంటే మీరు ఒక 4-5 సేకరించుకోండి, ఎక్కువ అవసరం లేదండి. ఒక 4-5 సేకరించుకోండి. ఈ పాలు కళ్ళలో పడకుండా చూసుకోండి కొంచెం. సో ఈ ఆకులకి ఏమ్రా అంటే వీటిని పండు చేసేటటువంటి లక్షణాలు కలిగినటువంటి ఆకండి ఇది. మనం ఏమి ఈ రకరకాల హానికరమైన దీంట్లో ఈ మామిడి పళ్ళు వీటన్నిటికీ చాలా రకాల పళ్ళకి ఈ మధ్య అవి రకరకాల ప్యాకెట్స్ ఇవన్నీ వేసి కెమికల్స్ వేసి పండు చేస్తున్నారు. ఇవి ఏమి వేయాల్సిన అవసరం లేదు. ఇట్లా ఒక 4-5 ఆకులు తీసుకోండి, వాటిలో వేసేయండి. కొంచెం మరీ ఎక్కువ టైట్ చేయకండి, కొంచెం అట్లా పెట్టేసి పెట్టేయండి. లేదు ఇట్లా ఓపెన్ ఉన్నా పర్లేదు, కొంచెం హీట్ ఎక్కువగా కొంచెం ఇంట్లో ఇట్లా వేసేయండి కాయలల్లో ఆకులు. కొంచెం ఎక్కడైనా సరే హీట్ కొంచెం హాట్గా ఉండేటువంటి, కొంచెం వేడిగా ఉండేటువంటి ప్రదేశంలో పెట్టేయండి. రోజు చెక్ చేసుకుంటూ ఉండడమే. మనం సీతాఫలకాయలు తెచ్చామనుకోండి, వాటిని ఎట్లా రోజు చెక్ చేస్తాం పండైనా లేదా అని పట్టుకొని. ఇవి కూడా అంతే, ఇట్లా చూసి ఇట్లా అదమంగానే మనకు తెలిసిపోతుంది పండైందా లేదా అని. పండైంది అనుకోండి, గట్టిగా అదమంగానే అది ఓపెన్ అయిపోతుంది. ఆ యొక్క షెల్లో ఏదైతే ఉంటుందో ఆ గుజ్జుని మొత్తం తీసుకుని తినడమే. ఎంత న్యాచురల్గా చూడండి, ఇది పండు దాన్ని రైప్ చేయడానికి, న్యాచురల్గా ఆర్గానిక్గా ఉండడానికి, మన హెల్త్ని కాపాడుకోవడానికి, దాన్ని రైప్ చేయడానికి, పండు చేయడానికి ఉన్న దానికి ఉన్నటువంటి అన్ని లక్షణాలు కలిగినటువంటి రెప్పాలాకి చూడండి. ఆ రెండు మనకు న్యాచురల్గా దొరుకుతాయి. రెండవది, ఈ చెట్లు మేము అసలు ఎందుకు నాటామంటే, ఇది మీకు చెప్పాను కదా, ఇది మొత్తం వేస్ట్ ల్యాండ్. ఈ వేస్ట్ ల్యాండ్ ఇది ఒక చెట్టు పడింది, ఇది మదర్ ప్లాంట్. మేము ఏం చేస్తామంటే ఇట్లా తిన్నప్పుడు ఇక్కడే పడేయకుండా మేము ఏం చేస్తాం, దాంట్లో ఇంకా కొంచెం పలుపు ఇవన్నీ మిగిలిపోతాయి. ఇవన్నీ మేమేం చేస్తామంటే తినేటప్పుడు ఒక చోట కూర్చుని అన్ని తింటాం, కింద పడిన చెట్లు వీలైనంత వరకు మేము చెట్లో ఉన్న కాయలే తింటాం, ఎందుకంటే రెగ్యులర్గా అప్పుడప్పుడు వస్తూ ఉంటాం, మేము చూస్తాం, ఇక్కడే తింటాం. ఇప్పుడు ఇక్కడ చూడండి, నేను కొంచెం తిన్నాను, ఇవంతా ఉన్నాయి కదా, ఈ పల్పు కొంచెం ఉంది, ఇది బాగా ఇది ఎక్కువ పండు అయిపోయింది. సో ఏం చేస్తానంటే నేను వెళ్ళేటప్పుడు అక్కడ అక్కడ చల్లేసి వెళ్తామండి.
అట్లాగే మీరు అక్కడ గమనిస్తే చూడండి, అక్కడ ఇంకా ఎన్ని పెరిగాయి చూడండి. ఇట్లా మేము పడేసిన దానివల్ల ఎంత వచ్చింది. దీనివల్ల ఏంటంటే మనకి ఒక వేస్ట్ ల్యాండ్ ఉన్నా కానీ ఇట్లా చూడండి ఎంత బండ, ఇక్కడ అసలు చెట్లు పెరగవు. అక్కడక్కడ కొంచెం ల్యాండ్ ఉంది మాకు. మీరు ఉదాహరణ చూడండి, ఇక్కడ దీని పక్కనే చూడండి, ఇట్లా వేసిన వేరు మాత్రమే చూడండి ఎట్లా పెరిగిపోయినాయి చూడండి ఎన్ని ఉన్నాయి ఇక్కడ. ఈ విధంగా మీకున్న వేస్ట్ ల్యాండ్ను కూడా మీరు ఈ విధంగా ఉపయోగించుకోవచ్చు. న్యాచురల్ ఫ్రూట్ తింటూ మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకోవచ్చు. ఆర్గానిక్గా పెరుగుతాయి, మనం ఎటువంటి మందులు స్ప్రే చేయాల్సిన అవసరం లేదు. ఇదంతా మామిడి తోట మాకు అక్కడంతా ఉంది. ఇక్కడ చూస్తే ఇది వేస్ట్ ల్యాండ్, ఇది ఇంత బండ చూడండి ఎంత బాగా ఉపయోగపడుతుందో. సో మీరు కూడా దయచేసి ఉన్నప్పుడు ఎక్కడో పడేయకుండా ఎక్కడ తోటలో ఎక్కడ ఇట్లా పడేయండి, అంతే. ఇట్లా పడేసుకుంటూ వెళ్ళండి అక్కడక్కడ. ఆటోమేటిక్గా అవి సీజన్ వచ్చిన వర్షం పడిన తర్వాత అవి చెట్లుగా మొక్కలుగా పెరిగి ఈ విధంగా మనం ఉపయోగించుకోవచ్చు. బిక్కికాయలు, కలిమికాయలు, ఉలింజికాయలు, ఇలా రకరకాల పేర్లతో మేము ఇక్కడ ఉన్నాయండి. న్యాచురల్గా దొరికే ఫ్రూట్స్ చాలా టేస్టీగా ఉంటాయి. ఎక్కడో ఫారిన్ నుంచి తెచ్చుకొని ఆ ఆర్గానిక్ కానివన్నీ ఆ కెమికల్స్ అన్ని కొట్టి తెచ్చుకునే బదులు న్యాచురల్గా పండుతుంది, దీనికి హార్మ్ఫుల్గా ఏమీ ఉండవు. సో చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. చూడండి ప్రతి ఒక్కరూ దయచేసి ఇప్పుడు ఇట్లా ఏవైతే వేస్ట్ ల్యాండ్ ఉందో ఇటువంటి ట్రై చేయండి, ఖచ్చితంగా మీకు రిజల్ట్. మీరు ఏం దీనికి వాటర్ పెట్టాల్సిన అవసరం లేదు, మీరు ఏం దీనికి మందు కొట్టాల్సిన అవసరం లేదు, ఏమి చేయాల్సిన పని లేదు. జస్ట్ మీరు తిన్న తర్వాత ఈ షెల్ని అక్కడెక్కడైనా పడేయండి, ఏదైతే వేస్ట్ ల్యాండ్ ఉందో అక్కడ ఆటోమేటిక్గా అవే పెరిగిపోతాయి. మనం ఏమి చేయకుండానే, జీరో మెయింటెనెన్స్. అక్కడక్కడ వేసేయడమేనే కాకుండా ఒకసారి ఆ పర్సంటేజ్ ఆఫ్ జర్మినేషన్ అనేది, అంటే చెట్లు ఆ విత్తనాల నుంచి రావడం, ఆ మొక్కల నుంచి రావడం న్యాచురల్గా కొంచెం టైం పడుతుంది. ఎందుకంటే న్యాచురల్గా ఉన్నటువంటి వర్షం మీద ఆధారపడి ఉంటుంది కాబట్టి. ఇలా కాకుండా ఒక చిన్న ఒక ప్రాజెక్ట్ లాగా చేద్దామని ఒక ఆలోచనతో కూడా ఉన్నాం మేము. ఈ ఏవైతే పండు అయి ఉన్నాయో ఈ కాయలన్నీ కింద పడి ఉన్నాయి కదా, వాటన్నిటిని సేకరించి వాటిలో ఉన్న పల్పు తీసి వాటిలో విత్తనాలు సేకరించి మేము ఇంటి దగ్గర కొంత ఏరియాలో వాటిని వేసి మొక్కలుగా వచ్చిన తర్వాత కొంచెం వాటిని అక్కడక్కడ ఎక్కడెక్కడైతే వేస్ట్ ల్యాండ్స్ ఉన్నాయో అక్కడక్కడ నాటాలనేటువంటి ఒక ఆలోచన కూడా మాకు వచ్చింది. సో దాన్ని మేము ప్రయత్నం చేద్దాం అనుకుంటున్నాం. ఒకవేళ అది కనుక సక్సెస్ అయితే మా చుట్టుపక్కల ఉన్నటువంటి రైతులకు కూడా ఇదే సజెషన్ ఇచ్చి కొన్ని మొక్కలు సప్లై చేయడానికి కూడా ట్రై చేస్తాం. మీరు కూడా ట్రై చేయండి, మీ ఏరియాలో ఉంటే కనుక ట్రై చేయండి, ఖచ్చితంగా ఇది సక్సెస్ అవుతుంది. ఇది న్యాచురల్గా తింటూ మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకోవచ్చు.